లియే సోదర బృందం, జూన్ 16 ఉదయమున లేచి స్నానాధికములు పూర్తి చేసుకుని 2:30 గంటలకు లియేజుకు ప్రయాణమైతిమి. దారిలో ఆల్బర్ట్ శశి కుటుంబమును గూర్చి సంభాషణ ప్రసక్తమైనది. ఆయన భార్యను పిల్లలను ఎలిజబెత్ విశేషముగా నిందించెను. తాను అతని చివరి దినముల్లో సేవ చేసిననియు దానికే అతడు తన రొక్కములలో కొంత భాగము తనకిచ్చిననియు చెప్పెను. 11 గంటలకు లియేజ్ చేరితిమి. మా కొరకై విందు భోజనం తయారు చేసి చాలామంది వేచి ఉండిరి. జమెరి అనే యువకుడు మమ్ము ఆల్బర్ట్ శాంత్రీన్ ఇంటికి తీసుకుని పోయాను. శాంత్రీన్ చాలా ఆనందపడాను. అంతకు ముందు రాత్రియే నేను అతనికి స్వప్నమును కనిపించి చాలాసేపు సంభాషణ చేసినని చెప్పాను. 1 గంట అగుసరికి అమ్మ ఇంటికి తిరిగి వచ్చితిమి. 3 గంటల వరకును భోజనమే. అందరినూ తీరుబడిగా కబుర్లు చెప్పుకొనచ్చు భోజనం చేసిరి. ఆల్బర్ట్ దిల్తీస్ ఇట్లా నేను నాకు మారువేషంతో జ్వాలకోలు కనిపించినని చెప్పితిరి. వారు నేను గుర్తించుట ఎట్లు? నేను ఇట్లాంటిని గుర్తుపట్టగలిగినచో మారువేషం అవరు. నీవు గుర్తుపట్టలేనిచో మునిగిపోయినదేమి? ప్రస్తుతము నీవున్న స్థితిలో ఆయన గుర్తుపట్టినచో గగ్గోలు పుట్టును. నీ పని నీవు చేసుకుని పోవచ్చుంటే ఆయనకి ఇష్టము కానీ ఆయన్ను గుర్తుపట్టుడు కాదు. అతను మరల ఇట్లు ప్రశ్నించను, వారు నాకు ఒక పని అప్పచెప్పినప్పుడు కదా నేను చేసుకోగలుగుతా. నేను ఇట్లాంటిని ఏ మంచి పని అయినను ఆయనకు సంబంధించినదే అని చెప్పి ఉన్నాడు కదా. నీకు తోచిన మంచి పని ఆరంభింపము. ఆయన గ్రంథములను చదివి అర్థము చేసుకుని 10 మందికి వివరింపము. దిల్తీస్ ఇట్లా నేను చాలా కాలం నుండి ప్రయత్నించుంటుంది. ఆయన గ్రంథములను వివరించదన్నచో ఎవరును వినరు. వారిని అర్థము చేసుకుని తెలివితేటలు వీరిలో ఎవరికీ లేవు. నేను ఇట్లాంటిని ఆ భావం ఒక్కటే పనికిరాదు, అది అహంకారం అనిపించుకొను.
ఇతరులు అర్థము చేసుకున్నను లేకున్నను మన పని మనం చేయవలెను. ఒక గ్రంథమును మనం సమగ్రముగా అర్థము చేసుకున్నప్పుడు ఇతరులకు కూడా అర్థమగినట్లు చెప్పగలము. మా సంభాషణములు అయిన వెనుక భోజనములు పూర్తి చేసి పైన హాల్లో కూర్చుంటిమి. ఇంతలో కల్సోం దంపతులు మమ్ము చూడవచ్చిరి. కల్సోం నమస్కరించి ఓం నమశివాయ, నమస్కారం మాస్టర్ సివివి అనెను. నేను అట్లాంటిని. అది చూచి అమ్మ ఇట్లనెను, మాస్టర్ ఏ ఎండకు ఆ గొడుగు పట్టెదరు? అందరినీ సంతోషపెట్టుట ఒక్కటే ఆధ్యాత్మికమైన మార్గమా? నేను ఇట్లాంటిని. సంతోషపెట్టుట చేతగాని ఆధ్యాత్మిక విద్య యొక్క స్థితి, ఆధ్యాత్మిక విద్య యొక్క వినియోగమే లేదు. ఇంతలో కల్సోం ఒక గులాబీల పూల గుత్తిని 50,000 ఫ్రాంకులను ఒక్కమారు నాకు సమర్పించను. నేను ఆ రొక్కమును ఎమ్మా చేతికిచ్చి దీంతో బెల్జియం వరల్డ్ టీచర్ ట్రస్ట్ కేంద్రం ప్రారంభించము, నీవే దీనికి ప్రెసిడెంటు. నా యాత్రలో వసూలైన రొక్కమంతయు ఇంతవరకు ఎలిజబెత్ వద్ద ఉంచితిని. ఆమె అంగీకరింపక వర్మ చేతికిచ్చినది. అది కూడా పుచ్చుకొని బ్యాంకులో మీ ట్రస్ట్ కేంద్రం పేర చేర్చుము. ఎమ్మా ఇట్లనెను, మీ ఆజ్ఞ అయినచో అట్లే నిర్వహించదను. మిగిలిన డైరెక్టర్లను కూడా నేడే నిర్ణయింపుడు. మేము కొల దినముల్లో భారతదేశమునకు మరలి వచ్చుటకు బయలుదేరబోతున్నాం కనుక ఎమ్మ మాకు కొన్ని వస్తువులు బహూకరించుటకు కొన్ని చూపించినది. మేము కొల దినముల్లో భారతదేశమునకు మరలి వచ్చుటకు బయలుదేరబోతున్నాం కనుక ఎమ్మ మాకు కొన్ని వస్తువులు బహుకరించుటకు కొన్ని తెచ్చి చూపించినది. ఆ దినమున్నే మేమందరము లియేజ్ పట్టణమున కాంగ్రెస్ హౌస్ అనే భవనమును చూచుటకు వెళితిమి. అతట 18 శాలలు వేరువేరుగా ఉపన్యాసాది కార్యక్రమములు ఏకకాలం నిర్వహించుకున్నట్లు నిర్మాణం చేయబడి ఉన్నవి. అందు ఒక హాల్లో ఆ దినమున సాయంకాలం నా ఉపన్యాసం ఉన్నది. నాటకశాల అందువలే రంగుల లైట్లు, మైకులు, విద్యుత్ పరికరములతో తెరల నడుమ ఏర్పరిచిన ఒక పెద్ద డయాసు, దానికి ఎదురుగా గ్యాలరీగా ఏర్పరిచిన పరుపుల కుర్చీలు ఉన్నవి. ప్రతి కుర్చీకి ఒక చిన్న మైక్రో యాంప్లిఫైయర్ అమర్చబడి ఉన్నది. కుర్చీలో కూర్చుండి దాన్ని చెవిలో పెట్టుకొనచో రహస్యముగా మాట్లాడిన ఉపన్యాసం ఎవరికి వారు వేడుగా స్పష్టముగా వినిపించును. కనుక ఉపన్యాసం ఇచ్చుతూ ఎవరునూ పెద్దగా మాట్లాడరు. కార్యక్రమం జరుగుతున్నప్పుడు కూడా హాల్లో నిశ్శబ్దముగా ఉండును. 10 నిమిషముల కాలంలో దిల్తీస్, మేడం బొవే మొదలగు WTT సభ్యులు 200కు పైగా వచ్చిరి. ఎమ్మ విలువగల దుస్తులతో చక్కగా అలంకరించుకున్న రవ్వల హారముతో కాలరులో గులాబీ పుష్పముతో ఠీవిగా ప్రకాశించెను. నడచుండగా ఆమె గౌను వెనుక ఒక సన్నని తళుకైన విలువగల వస్త్రము భుజములపై నుండి వేలాడి చీరాడుతున్నది. అందరూ ఆసీనులైన వెనుక ఆమె డయాస్ మీదకు పోయి మైకు దగ్గర నిలబడి ఇట్లు పలికెను: మనము మన మాస్టర్ను స్వదేశమునకు క్షేమముగా సాగనంపుతున్నాము. మనం బహుకరించు గులాబీ పువ్వులు మొదలైనవి ఒక లెక్క కాదు. ఎంత విలువైనవి బహుకరించమని లెక్క పెట్టుకున్నచో లాభం లేదు. గురువులకు మన వస్తు సంపదపై విలువ ఉండదు. వారికి కావలసినది మనము కానీ మన విలువైన వస్తువులు కాదు. వారితో కొనిపోవునది మన హృదయములు. చేతనైనతో సమర్పణ చేసుకుందాము. ఇటు సమర్పణం చేయుట తెల్లజాతి కాదు, సులువైనది కాదు. కానీ మన మాస్టర్ మనకు సులభముగా నేర్పెను. తన్ను తాను పూర్తిగా మనకు అంకితమై ఈ విధముగా నేర్పెను. బెల్జియం ఎంత విలువైన హృదయ పుష్పములను భారతదేశమునకు సమర్పింపగలదన్న విషయము నేడు రుజువు చేసుకొందము. మనకు వారిచ్చిన కానుకలు వెలలేని రత్నములు. అవి వేల సంవత్సరముల నుండి సుస్థిరముగా భారతదేశమున పూజింపబడుతున్న విజ్ఞాన రత్నములు. వారిని మన మాస్టరు మనకు దాపరికం లేకుండా ఉదారముగా ఇచ్చినంత మాత్రమున తేలికగా విలువ కట్టరాదు. వీన్ని కావాలని కోరువారు రాజ్యములిచ్చేనను కొనలేరు. తనంతట తాను మనకు బహూకరించడం వలన లభించినవి. అనగా మనము దానికి అర్హులమని కాదు. మనలో ఎవరికిని సరైన అర్హత లేదు, క్రమశిక్షణ కూడా లేదు. తెల్లజాతి హృదయములు అన్నచో వ్యక్తిత్వంతో గర్వంతో కూడుకొన్నవి. ఉదారముగా ఒక విలువైన వస్తువును సమర్పణ చేయుట ఎరుగక వ్యాపార శైలిలో పెరిగిన మేధాశక్తి మనది. అట్టి కరుడుగట్టిన వ్యక్తిత్వం మన మాస్టరు ప్రేమయందు ప్రేమ అను సూర్యకిరణములకు మంచుగడ్డ వలె కరిగిపోయినది. మనకెంత వయస్సు లోకానుభవమున్నను వారి ముందు పసిపిల్లల వలె ప్రవర్తించింది. హిమాలయము వంటి వారి ప్రేమ ముందు మనకు అంతకన్నా వ్యక్తిత్వం లేదని తేలినది. భారతదేశము అట్టి ప్రేమకు దేవాలయము. మనమందరము ఆ విధమైన ప్రేమను అభ్యసింపవలెను. ఎన్ని జన్మలకైనను అట్లు మనం మాస్టర్ను ప్రేమించి అర్హతను మీరు నిరూపించుకొనవలెను. వారి దగ్గర మనం పొందుతున్న సాధన ఇదియే అని ఆమెకు మాట్లాడలేక అశ్రుధారలతో నిలబడిపోయి కూర్చుండెను. ఆ మాటలు వినుచూ ఎలిజబెత్ ముఖం పక్కకి తిప్పుకొనెను. ఆమె ముఖం ఈర్ష్యతో యాపిల్ పండు వలె ఎర్రనైనది. ఇంతలో ఆల్బర్ట్ దిల్తీస్ లేచి నిలబడి ఇట్లనెను: 30 సంవత్సరముల నుండి మాస్టర్ అని పదము ఎరుగుదుము. మాస్టర్లను గూర్చిన గ్రంథం చదువుకుంటుమి. నిన్నటి మొన్నటి వరకు అవన్నీ వైజ్ఞానికమైన కథలుగా మనలో కాపురమున్నవి. నేడు మాస్టర్ అను పదమునకు అర్థం కొంతవరకు తెలిసిందనుకొనుచున్నాము. మాస్టర్లు భౌతిక శరీరముతో మన నడుమ సంచరించుట నిజమని నేడు తేలినది.
ఇట్లే మాస్టర్ జ్వాల్కూలు కూడా మన్నడమునే ఉన్నాడనియు, మనం అతన్ని అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నామనియు, గుర్తుపట్టలేకున్నా ఉన్నామనియు మన మాస్టర్ అనేక పర్యాయములు హెచ్చరించిరి. అది కూడా నిజమని గ్రహించు సుదినము మనకి ఎప్పుడు వచ్చునో. బెల్జియంలోని కొన్ని హృదయములు ఆధ్యాత్మికతపై నమ్మకం కలిగి ఉన్నవి. నేటికి సరియైన సౌఖ్యమును చూరగొన్నవి. సాన్నిధ్యము అనుభవించుట ఇట్లో మనము నేర్చుకొనకయే మనకు అబ్బినది. మనం వీరికి సమర్పింపగలిగిన విలువైన వస్తువులే ఏమి ఉన్నవి? నా దృష్టిలో ఒక్కటే ఉన్నది, అది మనమే. మనని మనం వారికి ఆత్మసమర్పణ చేసుకున్నచో దాని ఉపయోగం మనకే కానీ వారికి కాదు. మనబోటి వారిని ఏమి చేసుకుందరు? మనలను తీర్చిదిద్దవలసిన భారము కూడా అదనముగా వారిపై పడును. చేతనైనంత వరకు దాన్ని వారికి తగ్గించుటకు ప్రయత్నం చేదుముగాక. ఇట్లు పలికి అతడు కూడా ఆవేశంతో అశ్రుధారలతో నిలబడిపోయి ఆసీనుడయ్యను. ఈ ఇరువురి ఉపన్యాసములను అనువాదం చేయుట ఎలిజబెత్కు దుర్ఘటమైపోయాను. ఆ రాత్రి ఉపన్యాసమునందు నేను బెల్జియం పౌరుల ఆపేక్షను గూర్చియు సోదరత్వం గూర్చియు హృదయపూర్వకంగా ప్రశంసించితిని. ముఖ్యముగా WTT సోదర బృందమున చేరిన వారు చూపిన ఆదరాభిమానములను గూర్చిన వ్యక్తిత్వముగా వివరించితిని. నాకు పరదేశమున ఉన్నట్లు లేదనియు, భారతదేశము నుండి ఇన్ని వేల మైళ్ళ దూరంన ఉంటినని ఏనాడూ అనిపించలేదనియు చెప్పితిని. ఎమ్మా మొదలగు వారు చూపిన సౌజన్యం చాలా విశేషమనియు, బహుజన్మల్లో వారికి లభించిన సుకృత ఫలమనియు పలికితిని. అటుపైన ప్రాచ్య పాశ్చాత్య ఆధ్యాత్మిక సమన్వయము ఈ విధముగా ఏర్పడవలననియు, రాజకీయ ఆర్థిక వాణిజ్య సంబంధముల వలన వింతగా ఏర్పడదనియు వివరించితిని. యోగ విద్య ముఖ్యముగా సర్వమానవ శ్రేయస్సునకు అభ్యుదయమునకు సమ్మేళనమునకు దారితీస్తున్నదనియు, నానాటికి దాని వ్యాప్తియు సమన్వయము వేగముగా జరుగుననియు, దానికే మనము తోడ్పడవలనియు పలికితిని. భాగవతమున మైత్రేయులు విదురునకు వివరించిన అంశములో కూడా మానవజాతికి అభ్యుదయం చేకూర్చి నిర్వాణమునకు బాటను తీర్చిదిద్దు రహస్యములన్నీ ఇమిడి ఉన్నమని తెలిపితిని. ఒక గంటసేపు నా ఉపన్యాసం సాగినది. సభ్యులెల్లరూ ప్రేమతో ఆనంద బాష్పములతో తన్మయులైరి. ఎమ్మా కుమారుడు కూడా ఆ దినమున నా ఉపన్యాసమునకు హాజరయ్యాను. ఉపన్యాసానంతరము అతను నాతో బయలుదేరి ఎమ్మా గృహమునకు వచ్చి చాలా పొద్దుపోవు వరకు సంభాషించుడెను. మేమందరము ఎమ్మా వంట ఇంట్లో భోజనశాలలో రాత్రి 2 గంటల వరకు సంభాషించుకొనుచుంటిమి.
మేము లేచి బయలుదేరిపోవు సమయమునకు ఎమ్మ ఒక పెద్ద పెట్టె తీసుకుని వచ్చి మా ఎదుట తెరిచి భారతదేశంలో గల తన దగ్గర బంధువులైన నా కుటుంబం వారికి, వర్మస కుటుంబం వారికి అనేక బహుమతులు అందించినది. రాత్రి 2:30 గంటలకు మా గదుల్లోకి పోయి నిద్రించితిమి.